ఆత్మ సాక్షాత్కారం, రమణ మహర్షి జీవిత చరిత్ర బోధనలు పుస్తక పఠనంలో 100వ పేజీ. సాధువుల ఆదాయానికి ఏ కొరత రాలేదు. మొదటి సాధువు సంగతి చూద్దాం. అతనిని ఎంజేపిగా వ్యవహరిద్దాం. ఆదిలో ఎంజేపి తపస్సు చేసుకుంటూ మితమైన ఆహారాన్ని భుజిస్తూ బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ ఉండేవారు. కొండను ఎక్కిన మొదట్లో బ్రాహ్మణస్వామి ఆ సాధువు వద్దకు తరచూ వెళ్ళి ఆయన వద్ద మౌనంగా కూర్చుని అలాగే అప్పుడప్పుడు ఏదో సహాయం చేస్తూ ఉండేవారు. కానీ కాలక్రమేణా బ్రాహ్మణస్వామిని ఆశ్రయించే వారి సంఖ్య పెరుగుతూ ఉండడం, తన వద్దకి వచ్చేవారు తగ్గిపోతూ ఉండడం గమనించిన ఎంజేపి ఈ అగంతకుడు పోతే బాగుండును అని అనుకున్నాడు. అంతకు పూర్వం కూడా కొంతమంది సాధువులను బండరాళ్లను దొర్లించి భయపెట్టాడు ఆయన. అదే యుక్తిని బ్రాహ్మణస్వామిపై కూడా ప్రయోగించాడు. బ్రాహ్మణస్వామి సాయంకాలపు వేళలో కానీ, చీకటి పడినప్పుడు కానీ, ఒంటరిగా కూర్చున్నప్పుడు కానీ ఆ సాధువు రహస్యంగా కొండపైకి ఎక్కి అక్కడ నుండి బండరాళ్లను దొర్లించేవాడు. ఒక బండరాయి వచ్చి బ్రాహ్మణస్వామి వద్ద ఆగింది. ఆయన నిర్భయుడు కదా, ఈ చేష్టలన్నిటినీ మౌనంగా గమనిస్తూనే ఉండేవారు. ఒకసారి మాత్రం కొండను ఎక్కి అతనిని పట్టుకున్నారు. ఆ పెద్ద ఆయన అదంతా తమాషా అంటూ నవ్వేశాడు. బ్రాహ్మణస్వామికి అతని పట్ల ఏ వైరిభావము కలుగలేదు. ఎంజేపి అంతటితో ఆగలేదు. మరొక సాధువుతో కలిసి ఎలాగైనా బ్రాహ్మణస్వామిని తిరువణ్ణామలై నుండి తరిమివేయాలని కుట్ర పన్నాడు. ఈ పన్నాగ వివరాలు అందులో రెండవ సాధువు యొక్క ప్రమేయం చూద్దాం. ఆయనను ఎంబీగా వ్యవహరిద్దాం. ఇక్కడ రమణ